పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో ఘనంగా ఆంధ్రప్రదేశ్ ఐటీ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ పుట్టినరోజుల సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేక్ కోసి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరిచారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా నేను తణుకు పట్టణ ప్రజలు మరియు కూటమి నాయకులు అందరూ కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారని అన్నారు. యువగళం పాదయాత్రలో ప్రజల అందరితో మమేకమై ఆ రోజు ప్రభుత్వ బాధ్యతగా ఉన్నటువంటి అనేక వర్గాల ప్రజలను కలిసి వారి యొక్క బాధ్యతలను తెలుసుకుంటూ కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కీలకమైన పాత్ర వహించినటువంటి వ్యక్తి నారా లోకేష్ అని అన్నారు. యువగళం పాదయాత్రలో అనేక వర్గాలకు చేరువై మంగళగిరి నుంచి అత్యధికమైన మెజారిటీతో తెలుగుదేశం ఎప్పుడు గెలవని ప్రదేశం మంగళగిరి నుంచి అత్యధికమైన మెజారిటీతో గెలిచి అక్కడ ప్రజలు మన్ననలను పొందడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి యువగళం పాదయాత్ర ద్వారా చేసినటువంటి కృషి మనందరికీ తెలిసిందేనని అన్నారు. కేవలం పరిపాలనే కాకుండా పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం కూడా కృషి చేస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ అని కొనియాడారు.
IT మరియు విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి తణుకు నియోజకవర్గ కూటమి మరియు తెలుగుదేశం పార్టీ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా యువగళం పాదయాత్రలో ప్రజలతో మమేకమై ఆ రోజు ప్రభుత్వ బాధితులుగా ఉన్నటువంటి అనేక వర్గాల ప్రజలను కలిసి వారి బాధలను తెలుసుకుని వారికి బాసటగా నిలిచి కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. యువగళం పాదయాత్రలో అనేక వర్గాలకి చేరువై మంగళగిరి నుంచి అత్యధికమైనటువంటి మెజారిటీతో ఎప్పుడూ గెలవని తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ గెలవనిటువంటి మంగళగిరి నియోజకవర్గం నుంచి ఈరోజు అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిచి అక్కడ ప్రజల మన్ననలు పొందడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి యువగళం పాదయాత్ర ద్వారా చేసినటువంటి కృషిని కూడా మనందరం కూడా గుర్తించుకోవాలి. అదేవిధంగా కేవలం ఈరోజు పరిపాలనే కాకుండా పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం కూడా కృషి చేస్తున్నటువంటి వ్యక్తి లోకేష్ గారు. కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కార్యకర్తలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి అండగా నిలబడుతూ వారికి అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఈరోజు వారందరికీ బాధ్యతగా వారందరి పట్ల కూడా ఎంతో బాధ్యత తీసుకుని కార్యకర్తల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నాయకుడు లోకేష్ గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక్కడిగా పార్టీని ప్రారంభిస్తే ఈరోజు కోటి మంది పైగా సభ్యత్వాలతో పార్టీని పెద్ద కుటుంబంగా చేసినటువంటి వ్యక్తి లోకేష్ గారు. ఈరోజు కోటి సభ్యత్వాలు నమోదవడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించి ఎప్పుడూ లేని విధంగా డిజిటలైజ్ చేసి, అదేవిధంగా ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కానీ కార్యకర్తల సంక్షేమానికి ఏ విధంగా కట్టుబడి ఉందనేదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈరోజు కోటి పైగా మెంబర్షిప్ని చేయడంలో లోకేష్ గారు చేసినటువంటి కృషిని మనందరం కూడా అభినందించాలి. ఈరోజు ఆ విధంగా తెలుగుదేశం పార్టీ పటిష్టతకు, కార్యకర్తల సంక్షేమానికి కూడా నిరంతరం కూడా కృషి చేస్తున్నటువంటి వ్యక్తి లోకేష్ గారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి బాటలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తూ భవిష్యత్ తరాలకు ఆశాకిరణంగా, భవిష్యత్తు నాయకుడిగా ఈరోజు లోకేష్ గారు అందిస్తున్నటువంటి కష్టపడుతూ పడుతున్నటువంటి కష్టాన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు. ఈరోజు వారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి ఈ రాష్ట్రానికి సేవ చేసేటటువంటి విధంగా మరిన్ని ఉన్నత పదవుల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలని కోరుకుంటూ వారికి.